అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను. కా- ఈ రోజు కూడా మన వీడియోలో మంచి పట్టు శారీస్ చూపించాలనుకుంటున్నాను. మరి మంచి పట్టు శారీస్ మీరు కూడా మిస్ కావద్దంటే నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు అయితే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, శారీస్ చూపించేస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి ఇవాళ సెమీ పట్టు అండి. పట్టులా కనిపించే పట్టు మనకి చూడండి ఎంత ప్యూర్ వెయిట్లెస్ ఉంది అసలు. ఇది క్లాత్ అయితే ఫుల్ వాషబుల్ అండి. చూడండి మనకి ఎంత స్మూత్ గా ఉంటుందో. ఇది మనకి కట్టుకుంటే కూడా ఇది అస్సలు ఉబ్బదండి. ఫుల్ వాషబుల్ అంటే ఫుల్ వాషబుల్ ఉంటుంది. ఇది మనకి పట్టులా కనిపిస్తుంది బట్ పట్టు కాదండి. మనకైతే మన దగ్గర సిఓడి ఆప్షన్ అవైలబుల్ గా ఉంది. ఏది కావాలంటే అది చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. శారీ వచ్చేసి మనకి పర్ రామా కలర్ శారీ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. చూడండి ఒకసారి కలర్ చూసుకుంటే కలర్ కూడా ఎంత బాగుంది. పళ్ళు కూడా చూస్తే మనకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, ఇది నేను వేర్ చేసి చూపిస్తాను. మనది కలర్ అయితే ఎంత ఆప్షన్ ఉందండి. కలర్స్ ఇందులో రకరకాల డిజైన్స్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఎలా ఉంది చూసారు కదా. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా మన దగ్గర bundle to bundle set to set ఉంటుందండి. వెయిట్ లెస్ లో కానీ, షిఫాన్ లో కావచ్చు, చినాన్ లో కావచ్చు, జిమ్మిచూలో కావచ్చు, పట్టులో కావచ్చు, ఎలా అంటే అలా మన దగ్గర మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ దొరుకుతాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా మన దగ్గర చూసుకుంటే అన్ని రకాల డిజైన్స్, కలర్స్ చాలా అంటే ఇందులో మనకి బాలీవుడ్ స్టైల్లో సింగిల్ పీసెస్ కావాలన్నా కూడా ఇస్తామండి. ఇందులో మంచి మంచి రకాలు డిజైన్స్, కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి.